నమస్తే, తెలుగు నేలకు స్వాగతం. అస్తిత్వాలు అన్యాక్రాంతం అవుతున్న సందర్భంలో సంస్కృతి ప్రశ్న అనివార్య రేఖగా నిలుస్తుంది. మనిషి కనుమరుగు కావటం కంటే మనుగడ పరాధీనం కావడం ఏమిటనేది ఆ ప్రశ్నలో ఉన్న సాంద్రత. ద్రవీభూతంగా ఉండే భావజాలం భౌతిక రూపాల కంటే భావనాలోకనాన్నే ఎక్కువ ఆశ్రయిస్తుంది. అనివార్యంగానే పరాస్తమవుతున్న ఉనికిని గుర్తించిన వేదన విభిన్న రూపాల్లో వ్యక్తమవుతుంది. ప్రాకృతిక సత్యాలను ఛేదిస్తూ నాగరికతను ఎరవేసిన శ్రామికులు పాదును వెతుక్కోవడం కోసం వైవిధ్యమైన కృషికి తెగబడతారు. రూపంలో తెలంగాణ సంస్కృత పదకోశం పేరుతో డాక్టర్ ఎస్ చంద్రయ్య పెనుగులాటగా వెలువడిన పుస్తకం తాలూకు సారం చిరునామా తనకు ఉనికిని నెలకొల్పిన ఆవరణం మీద ఎనలేని ప్రేమాస్పద హృదయమే. భాషా నిర్మాణాలను అధ్యయనం చేయటం భాషావేత్తలందరూ చేస్తారు. కానీ వ్యవహారకర్తలు తమ వ్యక్తీకరణ సాధనాన్ని నిర్మించుకోవడంలోని భావాల లోతుల్లో దాచుకున్న సంవేదనలేమిటి, బ్రతుకు భాషకు ఉన్న అవిభాజ్యమైన వ్యవహారాలేమిటి, బ్రతుకుతో పాటు భాషలోనూ చోటు చేసుకుంటున్న మార్పులకు మౌలిక పునాది ఏమిటి అని చంద్రయ్య ఆలోచించారు. ఆ క్రమంలోనే తనను తానుగా నిలిపిన పలుకుల నైసర్గికతను ముద్రగా నిలపాలనుకోవడమే ఈ సామాజిక భాషా శాస్త్రవేత్త చేసిన అవిరళ కృషి. నిఘంటు నిర్మాణ నేపథ్యాలు రాజకీయాలకు భిన్నమైనవని ఎవరు చెప్పినా అబద్ధం. ఇది అసంబద్ధ వాదన అని చేసే ఏ ప్రయత్నమైనా కుతర్కమే అవుతుందని ఒప్పుకోవలసిన నేటి నిజం. నిజాలు లేవనెత్తిన ప్రశ్నలు కూడా నిజాలను అబద్ధాలను చేయడాలకు, అబద్ధాలను నిజాలను చేయడాలకు మధ్య అదృశ్య లక్ష్యాలున్నాయనే అర్థం. యాస్క కశ్యపాది ప్రవీణులు రూపొందించిన నిరుక్తాల దగ్గరి నుండి ఆధునిక నిఘంటువుల దాకా జరిపిన కృషి అనన్య అసామాన్యదైనదని ఇప్పటిదాకా ప్రచలితమైన ప్రవచనాలు మేధో ఆవరణాన్ని ఆశాంతం ఆక్రమించాయి. అయినప్పటికీ వాటి వాటి లక్ష్యాలకు ప్రజా ప్రయోజితమే ప్రధాన సూత్రం కావాలనే ప్రమాణమే ముందుంటుంది. తెలుగులో ఇప్పటిదాకా అనేకానేక నిఘంటు నిర్మాణ ప్రయత్నాలు జరిగాయి. కానీ సాంస్కృతిక పదకోశమేది నిర్మాణం కాలేదన్నది ఎంత సత్యమో దానికోసం పూనుకోకపోవడానికి కారణాలేమిటన్నది కూడా యాదృశ్చికం పేరు మీద దాటవేయలేని వాస్తవం. ఇది ఏమాత్రమూ అసందర్భ ప్రేలాపనో నిరాధార ఆరోపణో కాదు. కాలనాలిక మీద ఏ ప్రశ్నకైనా మౌలికమైన పునాది లేకుంటే అది కేవలం గాలివాటం కాగలదు. కానీ డాక్టర్ ఎస్ చంద్రయ్య చేసిన ఈ అపూర్వ కృషి పూర్వపు లోటును పూడ్చే పూనిక అన్నది ఏదైతే ఉందో ఒప్పుకోవలసిన వాస్తవం. ఎందుకంటే ఇది వర్తమానం. ఈ పుస్తకం కేవలం నిఘంటువు కాదు, తెలుగు ప్రజల నిసర్గ సంస్కృతికి వ్యక్తీకరణగా నిలిచిన మట్టి భాష జీవనాడి. భావజాల పరంగా దురాక్రమణకు గురైనటువంటి పండుగలు, జాతరల మూలాల్ని పట్టించుకోకుండా అవి హిందుత్వ ప్రతీకలే అని తీర్మానించడం రూపవాదులు చేసే శుద్ధ జడతర్కం. విడిపోయిన దుఃఖభరిత జీవితాలను ఏకోన్ముఖం చేసే వేడుకలు వాటి ప్రాథమిక రూపం.
కాలక్రమేణా మూలవాసి వేడుకను ఆధిపత్య భావజాలం ఆక్రమించింది. కానీ వేడుక ఏ రంగు రుచి అంటని మానవానంద కూడలి. చరిత్ర నిర్మాణానికి సాహిత్య పురావస్తు ఆకారాలు ఎంత కీలకమో ఇది అంతే అవసరమని తన తోడ్పాటును అందించే పరంపర. ఈ నిఘంటువులో చోటు చేసుకున్న పదాలను గమనిస్తే తెలుగు ప్రజల చరిత్ర, సంస్కృతి నిర్మాణంలో అవి ఎంత కీలకమైనయో తెలుస్తుంది. ఉదాహరణకు అటువా అనే పదం చూడొచ్చు. ఉత్తర తెలంగాణలోని అటవీ ప్రాంతంలో కొండరెడ్లు జరుపుకునే భూమి పండుగ అనే ఉమ్మడి వేడుక కోసం సకల జనుల భాగస్వామ్యం కోసం డబ్బులు సేకరించుకునే పనిని అటువా అంటారు. ఈ పదం ఘన సమాజ సామూహికత్వానికి, ఐక్యతకు ఆనవాలు. అలాగే ఆకిపేన్ అనే ఆదివాసీ ఇలవేల్పు పేరు. గోండుల భాషలో ఆకి అంటే ఆకు అని, పేన్ అంటే దేవుడు లేదా దేవత అని అర్థం. శ్రావణ మాసంలో తొలకరి వర్షాలు పడిన తర్వాత ఆ సమూహం ఉమ్మడిగా కృతజ్ఞతాభావంతో ఆ ఇలవేల్పును పూజిస్తూ పండగ చేసుకుంటారు. మానవజాతి చరిత్రలో ఆహార సేకరణ దశ నుండి ఆహార ఉత్పత్తి దశకు ఎదగడం మౌలికమైన మార్పు. ఆ దశలో ప్రకృతినే దైవంగా భావించి శ్రమజీవులు చేసుకునే వేడుక ఏ ప్రాచీన నాగరికతలో చూసినా కనిపిస్తుంది. సంస్కృతి ఏకశిలా సదృశ్యం కాదు. అన్ని సంస్కృతులకు మళ్ళీ తెలంగాణది వైవిధ్యభరితమైన సంస్కృతి. తెలంగాణలో మత వైవిధ్యం ఎంత ఉన్నదో సామరస్యము అంతే ఉన్నది. గ్రామాల్లో దర్గాలకు హిందూ భక్తులుంటారు. ఇస్లాం పీర్ల పండుగ రోజు హిందూ ముస్లింలు కలిసే దూలలాడతారు. ఆ ఆటలో హిందువులే ఆశన్న ఊషన్న పాటలు పాడతారు. వాస్తవానికి ఆశన్న ఊషన్న అంటే మహమ్మద్ ప్రవక్త శిష్యులైన ఇమాం హసన్, ఇమాం హుసైన్. వీరిరువురు ప్రజాస్వామ్య భావాల కోసం వీరోచితంగా పోరాడిన అమరులు, త్యాగధనులు. వారి ఉదాత్త హృదయానికి మతపరమైన అడ్డుగోడలు విరిగిపోయాయి. అందుకే ముస్లింలతో పాటు హిందువులకు వారు ఆరాధ్యులయ్యారు. హిందువులు పాడే అలావు పాటల్లో గౌరవించబడుతున్నారు. ఇట్లా తెలంగాణ హిందూ ముస్లింల అవిభాజ్య కలయికే భాషలో ఆదాన ప్రదానాలకు హేతువయ్యింది. తెలుగులోకి చేరిన సాంస్కృతిక పరమైన అన్యదేశ్యాలు దేశ్యాలంత సహజత్వాన్ని సంతరించుకున్నాయి. అలావు, పీర్లు, ఇఫ్తార్ మొదలైన వాటికి కూడా ఈ నిఘంటువులో చోటున్నది. తెలంగాణ అంటే తెలుగు హిందువులదే అనే సంకుచిత్వం లేకపోవటం ఈ నిఘంటు నిర్మాణకర్త హృదయ వైశాల్యం. పరిశోధనావరణంలో దృగ్విషయాల కంటే వాటి నిర్ణేతలుగా వ్యవహరించే మూలాల కదే ప్రాధాన్యం ఇవ్వడం సూత్రీకరణలకు అసలైన బలం. ఈ నిఘంటువు తెలంగాణ ప్రాదేశిక భాషకు సంబంధించినది. తెలంగాణ భాషా సాహిత్యాల గురించిన చర్చల్లో ఎక్కువగా ప్రధాన స్రవంతి ప్రజల గురించిన వాటికే ప్రాధాన్యం ఇవ్వడం జరిగింది. కానీ తెలంగాణ తల్లికి ఆదిమ తల్లిగా విలసిల్లాల్సిన అడవి ప్రజల జీవనానికి సంబంధించిన సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచారాలకు చెందిన భాషకు కూడా పెద్దపీట వేయటం గమనార్హమే కాదు. ఇప్పటిదాకా మనం విస్మరిస్తూ వస్తున్న సమూహాలను పట్టించుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేయటం కూడా.
తెలంగాణ సాంస్కృతిక పదకోశం పేరుతో వెలువడిన ఈ పుస్తకంలోని పదాలను స్థూలంగా గమనిస్తే ఈ ప్రాంత ప్రజల చరిత్ర నిర్మాణానికి అవి ఎంతగా దోహదపడతాయో అర్థమవుతుంది. ప్రపంచంలోని ఏ ప్రాచీన నాగరికతను లోతుగా గమనించినా వాటిల్లో ఘన సమాజాల తాలూకు సామూహిక ప్రయోజనం, సామూహిక కృషి, ఐక్య జీవనం కనిపిస్తాయి. తెలంగాణ ప్రాచీన సమాజంలో ఘన సమాజపు వెలుగులు ఎంతగా దేదీప్యమానంగా వెలిగాయో వర్తమాన కాలంలో ఖండ ఖండాలుగా విచ్ఛిన్నమైన మానవ సమూహాల చరిత్ర నుండి ఏ ఆదర్శాలను స్వీకరించాలో కూడా ఈ పుస్తకం మనకు బోధిస్తుంది. మనిషి సంఘజీవి అని, పరస్పర సహకారం లేనిదే అసలు మానవ ఉనికే లేదని, ఉమ్మడితనంలో సామూహికత్వం కోసం జీవించడంలో ఎంత గొప్పదనం ఉందో తెలియజేస్తుంది. మనిషి చరిత్ర, రాజకీయం, దర్శనం, పాతదనం, కొత్తదనం అనేవి ఎవరు అడ్డొచ్చి ఎదురుగా నిలబడినా నిరవధికంగా సాగేవే. పదాలను పదాలను పలికే పెదాలను, పెదాలను పలికించిన గుండెలయను పట్టుకోవటం, నిలబెట్టుకోవడం, చరిత్ర నొసటి మీద పచ్చబొట్టు పడవటం డాక్టర్ ఎస్ చంద్రయ్య లక్షించిన కృషి. ఇవన్నీ పుస్తకం గురించిన కొన్ని మాటలే. ఈ తెలంగాణ సాంస్కృతిక పదకోశ నిర్మాణంలో భౌతికంగా డాక్టర్ ఎస్ చంద్రయ్య చేసిన కృషి గురించి కాదు గాని భావనా ప్రపంచంలో పాదాలు దాటిన నదుల లోతేమిటి, రాతి బండల మీద కంటే కాగితాల కిటికీల కంటే విభిన్నమైనదేదో జనాచారాల్లోని పండుగల్లో, జాతరలలో నిర్వికల్ప భావాల అవశేషాలుగా మిగిలిపోయినదేమిటి అన్నదే చర్చనీయాంశం. గడిచిన వందేళ్లలో కవిత్వం, కథ, నవల, నాటకం మొదలైన సాహిత్యాది రూపాల్లో జరిగిన ప్రత్యామ్నాయ ప్రయత్నాలను చూసాం. విలోమ రాజకీయాల అవగాహన పరిధి ఇంకా తెలుగు భాషా రాజకీయాల ఆవరణలోకి సంపూర్ణంగా ప్రవేశించలేదు. మరీ ముఖ్యంగా అనువాద శాస్త్రం, నిఘంటు నిర్మాణ శాస్త్రాల్లోకి డాక్టర్ ఎస్ చంద్రయ్య ఒక సాహసోపేతమైన అపూర్వ కృషి చేశారు. సరికొత్త నిఘంటువును నిర్మించాడు. సాహిత్య విమర్శలో కొత్త గొంతుకగా ముందుకు వస్తున్న ఇమ్మిడి మహేందర్ సహకారం ఈ పుస్తకాన్ని మరింత బలోపేతం చేసింది. ఇది ప్రాజెక్టు రూపంలో తెలంగాణ సాహిత్య అకాడమీ రెండు వేల పంతొమ్మిదిలో సమర్పించిన కృషి. దీన్ని పుస్తకంగా తీసుకురావాల్సిన అవసరాన్ని గుర్తించి ముద్రించిన తెలంగాణ సాహిత్య అకాడమీ చొరవ అభినందనీయం. తెలంగాణ ఘన సమాజపు మూలాల్లోకి మీకు సాదర ఆహ్వానం.